సీత కోపంగా కత్తి తీసుకుని మహాలక్ష్మి ఇంటికి వస్తుంది. మహాలక్ష్మి బెడ్రూమ్లో నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు సీత మహాలక్ష్మి బెడ్రూమ్లోకి కత్తి తీసుకుని వెళ్తుంది. మహాలక్ష్మి సడన్గా నిద్రలో నుంచి మేల్కొని కత్తి చేతిలో ఉన్న సీతను చూస్తుంది. సీత అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మహాలక్ష్మి కత్తితో నిన్ను పొడిచి చంపి నీ పాపాలకు పులి స్టాప్ పెట్టబోతున్నాను అని సీత మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది. వద్దు సీత, ఏం చెయ్యొద్దు అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. రోజు చేతుల్లో నువ్వు చచ్చిపోతావు మహాలక్ష్మి, నిన్ను చంపేస్తానని సీత కత్తితో మహాలక్ష్మిని పొడవబోతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి సీత నుంచి తప్పించుకుని తన బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చి మెట్లు దిగుతూ రామ్ జన రామ్ జన అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక సీత కత్తి తీసుకుని మహాలక్ష్మి వెనకే పరిగెడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో సీత మహాలక్ష్మిని చంపేస్తుందా లేక సీత నుంచి మహాలక్ష్మి తప్పించుకుంటుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.